Akhanda two Thandavam release వాయిదా పడటంతో హైప్ కూడా డైల్యూట్ అవుతుందని ఫిలిం టీం భయపడింది. కానీ ప్రివ్యూ నుంచి మొదటి షో పడే వరకు అడ్వాన్స్ బుకింగ్స్లో హంగామా, యూఎస్లో ప్రివ్యూలకు వచ్చిన టాక్ అన్ని ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. అంతా ఎక్స్పెక్ట్ చేసినట్టే బాలయ్య కూడా ఇందులో విలయ తాండవం చూపించాడు. బాక్సాఫీస్లో బొమ్మ బ్లాక్ బస్టర్ అని తేల్చాడు. ఆల్మోస్ట్ రివ్యూల్లో ఒక మూడు నాలుగు సెక్షన్స్ వదిలేస్తే నైంటీ పర్సెంట్ రివ్యూలు ప్రివ్యూకి వచ్చిన టాక్ కూడా కిక్కిచ్చింది. నిజంగా బాలయ్య నాగసాధువుగా శివమెత్తాడు. తమన్ కూడా మ్యూజిక్తో విజృంభించాడు. ఇందులో ఎటువంటి డౌటు లేదు. జాజికాయ పాట మొదట్లో పేలకున్నా థియేటర్స్లో దుమ్ము దులుపుతోంది. మిగతా పాటలు తూటాలా పేలితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం రప్ప రప్ప ర్యాంపేజ్ అంటున్నారు. ఇదంతా కేవలం ఫ్యాన్స్ నుంచి వచ్చే టాకే అయితే ఇంత డిస్కషన్ లేదు. నార్మల్ సినీ గోయర్కి కూడా మైండ్ బ్లాంక్ అయ్యే ఓవర్ the top action సీన్లు, వాటికి జవాన్ల సీన్లు తోడయ్యాయి. ఇక డివోషనల్ బ్యాక్ డ్రాప్ మిస్ఫైర్ అవుతుందని అంతా అనుకున్నారు. కానీ కుంభమేళా ఎపిసోడ్కి నార్త్ ఇండియా మొత్తం పూనకాలే అన్న టాక్ వస్తుంది. ఇక కథ విషయానికి వస్తే దేశాన్ని నాశనం చేసేందుకు చైనా అండ్ కో మహాకుంభమేళాని టార్గెట్ చేస్తుంది. గంగానదిలో వైరస్ వదలటం, దాంతో వేల మంది చావటం, ఆ దెబ్బతో దైవత్వం మీద జనాలకు నమ్మకం పోయేలా చేయటం, ఇలా సనాతన ధర్మం మీద జరిగిన కుట్రని బాలయ్య అఖండగా ఎంటర్ అయి ఎలా బ్రేక్ చేశాడనేది సింపుల్గా సినిమా స్టోరీ లైన్. దీనికి మంత్రాలు, కుట్రలు, వైరస్తో పాటు టెర్రరిస్టుల కుతంత్రాలు, ఇవన్నీ విలనిజాన్ని పీక్స్కి తీసుకెళ్తే అఖండగా తాండవమెత్తే బాలయ్య రెండో పాత్ర వెండితెర మీద విశ్వరూపం చూపిస్తుంది. పాటలు, మ్యూజిక్తో పాటు Balayya wild action and emotions ఇలా అన్నీ కలగలిపిన ప్యాకేజ్గా వచ్చింది అఖండ టూ. అఖండ వన్కి వంద రెట్ల హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్తో అఖండ టూ రావడంతో టాక్ కూడా కిక్కిస్తుంది. కేవలం బోయపాటి మాస్ రస్టిక్ నేరేషన్ మీదే మిక్స్డ్ టాక్ వస్తుంది. కానీ బాలయ్య రెండో పాత్ర అఖండ ఇవన్నీ కూడా కవర్ అయిపోతున్నాయి. ఓవరాల్గా ఓపెనింగ్స్ కూడా అడ్వాన్స్ బుకింగ్స్ లెక్కల ప్రకారం మధ్యాహ్నం కల్లా వరల్డ్ వైడ్గా అరవై ఐదు కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ వచ్చినట్టే. సో సెకండ్ షో వరకు తెగే టికెట్లు తేలుస్తాయి వంద కోట్ల ఓపెనింగ్స్ వచ్చాయా లేదా అనేది.
త్రిశూలాన్ని పట్టుకున్న ఆ దైవాన్ని చూడు. ఎవడ్రా విభూతి కొండను ఆపేది?